నమస్తే అందరికీ, ismart ప్రేక్షకులకు ఇంకొకసారి హ్యాపీ న్యూ ఇయర్. ఎట్లయింది 1 జనవరి? దుమ్ము రేపినట్టున్నారులే. ఆ రోజు ఏం చేస్తే ఏడాదంతా అదే అవుతుంది. ఆ రోజు తిట్లు తింటే ఏడాదంతా తిట్లు తింటాం. చిన్నప్పుడు ఇట్లా అనుకుంటుంటే మీ ఆదుకుందా మీకు? అంత అమాయకంగా ఉంటున్నాం అప్పుడు కదా. సరే, మీరైతే జోరుగానే ఎంజాయ్ చేసి ఉంటారుగా. చలో రండి మరి ఏలాంటి ప్రోగ్రామ్ షురు చేద్దాం. ముందుగా హెడ్లైన్స్.
10 మంది క్యాన్సర్ పేషెంట్లకు 20 లక్షలు. జగ్గారెడ్డి సారు సాయానికి లేవు కదా బార్డర్లు. గురువును సత్కరించుకున్న రఘువీరా సార్, ఎన్నేండ్లైనా తగ్గది గురు శిష్యుల ప్యార్. డిజిటల్ అరెస్టు పేరుతోటి కోటి రూపాయల లూటి, పెద్ద మనిషికి పెట్టిర్రు కదా పెద్దగానే టోపీ.
సిడబ్ల్యూసి మెంబరు మాజీ మంత్రి రఘువీరారెడ్డి సార్ యాదుకున్నాడు కదా. ఆయన రాజకీయాలకు దూరం జరిగి ప్రకృతికి దగ్గరైపోయి వ్యవసాయం చేస్తుండు అన్న వార్తలు ఎన్నో సూచించినాం కదా, మీరు కూడా చూసిరు కదా. అదే కాదు, సొంతూర్ల సొంత మనుషుల నడుమ అరమరికలు లేకుండా ఉంటుండు సక్కా సారు. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్లు పెద్ద రాజకీయ లీడర్ అయినా కూడా చదువు నేర్పిన గురువుల్ని యాది మరవలేదు సార్. మీరు నేర్పిన చదువులే మమ్మల్ని ఇంత పెద్దోళ్ళని చేసినాయని సారు గురుభక్తిని ఎట్లా సాటుకుండో చూస్తే బా, మీరెంతో మందికి ఆదర్శం సార్ అని మీరు అనక మానరు.
అక్షరాలు దిద్దించిన గురువుకు పాదపూజ చేసి గురుభక్తిని ఎట్లా సాటుకుంటున్నాడో చూడు రే మాజీ మంత్రి సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి సారు. రఘువీరారెడ్డి సారోల సొంతూరు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురం కాడ కొత్త ఏడాది సంబరాలు చేసిరు. ఇక ఆ సంబరాలనే చదువు నేర్పిన గురువును పిలుచుకున్నాడు, సన్మాన కార్యం పెట్టుకున్నాడు సారు. సారుకు విద్య నేర్పిన గురువు గురుపత్నిని ఇద్దరి కాళ్ళు తాంబూలంలో పెట్టి కాళ్ళు కడిగిండిట్లా. పట్టుబట్టలతోటి ఆ కాళ్ళను దుడిచిండు. సారే కాదు, సారుతోటి చదువుకున్న తోటి దోస్తులు కూడా ఈ సన్మాన కార్యంలో పాలు పంచుకున్నారు. రఘువీరారెడ్డి సార్ 10వ తరగతిలో ఉన్నప్పుడు ఈ గురువే చదువు చెప్పిండట. చిన్నప్పుడు సార్తోటి బెత్తం దెబ్బలు ఎట్లా తిన్నారో ఇప్పుడు కూడా అట్లనే సార్ చేతికి పచ్చిబరిగిచ్చి మనిషికో దెబ్బ కొట్టూరి సార్ అని శిష్యులంతా గురువుతోటి ఇట్లా బెత్తం దెబ్బలు తిన్నారు. ఇక గురువును సన్మానించిన తర్వాత చదువుకున్నప్పటి జ్ఞాపకాలన్నీ నెమరేసుకున్నాడు సారు. ఇక అటెంక సార్ను అందరు సత్కరించి తోలిర్రు.
హనుమంతప్ప గారిలో చూసుకొని వాళ్ళకు పాద పూజ చేసేటువంటి మహద్భాగ్యం.
రఘువీరారెడ్డి సారోళ్ళ గురువుకు కూడా శిష్యులెంతో పెద్ద పెద్ద స్థానాలలో ఉండే వరకు ఆయన మనసు కూడా మస్తు ఉప్పొంగిపోయిందట. కానీ రఘువీరారెడ్డి సార్ చూడు క్రియాశీలక రాజకీయాల కొద్దిగా దూరం జరిగి ఇటువంటి కార్యాలు చేసుకుని మనసు నిమ్మలం చేసుకుంటున్నాడు పో.
మందికి చారాన సాయం చేసి చారజారు చేసినాం మేమని చెప్పి ప్రచారం చేసుకుంటే వాళ్ళకు లెక్కే లేదు ఇయ్యాలి రేపు. అసుంటిది లక్షల రూపాయలని గట్ల ఇంటి ముంగట సలివేంద్రం పెట్టి నీళ్లు పోసినట్టే పైసల్ని దారపోసుకుంటా కూడా ఏగింత ప్రచారం చేసుకోవాలని మనిషి ఎవరన్నా ఉన్నారా అంటే ఈ జగ్గారెడ్డి సారేనబ్బా. సర్కార్లు కూడా చేయలేని పనిని సార్ చేస్తుండు. ఆపదలున్న వాళ్లకు కండ్ల ముంగట కనిపించే దేవుడు అవుతుండు గిట్లా.
2 lakhs పెట్టుకో. ఇది చలో క్యాన్సర్ ఆపించారా పేషెంట్? ఠీక్ సరే, 2.5 ఇచ్చి చేసుకో, ఇది ఇస్తాను.
ఒక్కరికి కాదు ఇద్దరికి కాదు 10 మంది క్యాన్సర్ పేషెంట్లకు మనిషికి 2 లక్షల చొప్పున 20 లక్షల రూపాయలను ఇట్లా 20 రూపాయల నోటు ఇచ్చినంత అలకగా పోయి సాయం చేసిండు TPCC working president Jaggareddy sir.
పెట్టుకోండి అమ్మ, ఇవైతే వాడుకోండి ఫస్ట్. రైట్, ఇదైతే దగ్గర పెట్టుకో, తర్వాత ఇంకా తక్కువ పడితే మళ్ళీ ఇచ్చేస్తాం.
మళ్ళీ వీళ్ళంతా సారు నియోజకవర్గంలో ఉండే ఓటర్లు కూడా గారు. క్యాన్సర్ బీమారుతోటి బాధపడుతున్నారని తెలియంగానే జగ్గారెడ్డి సారే పనివాడ వాళ్ళ తానికి దేవునోలే పోయి మనిషికి 2 లక్షలు ఇచ్చొచ్చిండు. పైసలు ఇచ్చుడే కాకుండా
చేతులారా గుట్కలు తిని, ఆ పొగాకులు తిని, అవునమ్మా ఇప్పుడు నీకు టెన్షను, నీ పిల్లల టెన్షను, తినేటప్పుడేమో వీళ్ళకి తెలివయి గుట్కలు తిని అడ్డమైన తిని ఖరాబ్ చేసుకుంటారు.
ఎందుకయ్యా ఇట్లా అడ్డమైన గుట్కాలు తిని పాన్లు నవిలి మందు తాగి క్యాన్సర్ బీమార్లు తెచ్చుకుంటారు? భార్యా పిల్లల గురించి మీకేమైనా సోయున్నదా? మీ ప్రాణం కాపాడేందుకు ఎంతెంత అప్పులు చేస్తున్నారు వాళ్ళు. మీకేమో ఆరోగ్యాల మీద పట్టింపు లేకుండా గుట్కలు తంబాకులు నవిలి బీమారు తెచ్చుకుంటే ఎట్లా అని మంచి మాటలు కూడా చెప్పుకొచ్చిండు. ఇట్లా
ఎంతమంది పిల్లలు నీకు? నువ్వు ఒక్క తప్పు చేసి అడ్డమైన గుట్కలు తిని నీ కొడుకు, నీ భార్య, నీ పిల్లలు రోడ్డు మీద ఏం చేస్తాం? అయిపోయింది కర్మ అది.
నిన్ని అలా నా అనుకున్న మనుషులే పైసలు అడిగితే దూరం కొడుతున్నారు. ఏడ పైసలు అడుగుతారో అని ఇంటి ముఖం కూడా చూడకుండా అవుతున్నారు. ఎంబడి తిప్పుకున్న లీడర్లు శాయ పైసల మందం కూడా సాయం అయితలేరు. అసొంటిది ఆపతిలున్నాం సారు అని అడగంగానే ముక్కు మొహం తెలియని మనుషులకు కూడా లక్షలకు లక్షల రూపాయలు చేతికి బొక్క లేకుండా దానం చేసి దానాలల్లా కర్నూలు లెక్కనే మారిపోయిండు కదా జగ్గారెడ్డి సారు అని సంగారెడ్డి దిక్కున్న జనం సారును చూసి గర్వంగా ఫీల్ అవుతున్నారు. పో
2 lakhs ఎదురా ఇక్కడ 2 lakhs పెట్టుకో. ఇది చలో క్యాన్సర్ ఆపించారా పేషెంట్? ఠీక్ సరే, 2.5 ఇచ్చి చేసుకో, ఇది ఇస్తాను. సరే పెట్టుకోండి అమ్మ, ఇవైతే వాడుకోండి ఫస్ట్. రైట్, సరేనా? రైట్.
ఏమాట కామాటనే ఇక డబ్బా ఫోన్లు గవే ఇక కటకల ఫోన్లు వాడిన రోజులే మంచిగా ఉండే. ఎవ్వరు పనిడిచి పెట్టుకొని ఫోన్లనే తలకాయలు పెట్టకపోతుండే గిట్లా ఈ సైబర్ మోసాలు కాకపోతుండే కదా. ఏమంట ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చినాయో అవి అప్పటి సంది దొంగల పని అలకగా అయిపోయింది. అరే ఎంత జాగ్రత్తగా పైసలు దాచుకున్నా సరే ఏదో రకంగా దోసుకొని పోతుర్రు దొంగలు. డిజిటల్ అరెస్ట్ పేరుతోటి ఒక ఆయన్ని ఒకటి కాదు రెండు కాదు 1,15,00,000 దోసిర్రంటే బా సొసైటీలో ఎంత అమాయక జనాలు ఉన్నారో చూడుర్రిగా.
జనాల ఆశ అత్యాశ అజ్ఞానమే మోసగాళ్లకు మస్తుగా పెట్టుబడి అవుతున్నది కదా. ప్రకాశం జిల్లా అద్దంకి టౌన్లుండే గీ రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీని బెదిరించి 1,23,00,000 దోషిర్రు ఆన్లైన్ సైబర్ దొంగలంటే చూడురి ఎట్లుందో కథ.
ఎదురుంగా పోయి ఎవడన్నా రూపాయి అడిగితేనే పిల్లికి బిచ్చం పెట్టినట్టు చేస్తారు. ఆన్లైన్లో ఎవడో బెదిరిస్తే వానికి ఎట్లా 1,23,00,000 ఇచ్చిరో అర్థమైతలేదు. అది కూడా చదువుకున్న పెద్ద మనిషి, మళ్ళా బ్యాంకులో పనిచేసి రిటైర్ అయిండట ఈ పెద్ద మనిషి. గంత అమాయకంగా ఎట్లున్నాడో ఏందో. ఏం చేస్తావు, నిన్ని అలా సైబర్ దొంగలకు ఎరైతున్నదంతా ఇగో ఇటువంటి పెద్ద మనుషులే ఉంటున్నారు. ఈ పెద్ద ఆయన పేరు నాగేశ్వరరావు, బ్యాంకులో పనిచేసి రిటైర్ అయిండట. 10 రోజుల కింద ఈ పెద్ద మనిషికి సైబర్ చీటర్స్ ఫోన్ చేసి మీరు నగదు హవాలా చేస్తున్నారు, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, ఏడికి గదలద్దు, ఎవరికి చెప్పొద్దు అని బెదిరించిరట. ఇక ఈ పెద్ద ఆయన ఆధార్ కార్డు తోటి దొంగలు డూప్లికేట్ అకౌంట్ తెరిచి మీ అకౌంట్లో సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ అయినాయని దొంగ స్టేట్మెంట్లు పంపి పెద్ద ఆయనను బెదరగొట్టిరు. నీ తాన ఎన్ని ఆస్తులున్నాయో చెప్పు, నీ తాన బంగారం ఎంతున్నదో చెప్పమని వీడియో కాల్ అనే ఇల్లంతా చూపించమన్నారట. బీరువాలో ఏందో కాగితాలు కనిపిస్తే అవి ఏంటి అని అడిగిరట. అవి షేర్లలో పెట్టుబడి పెట్టిన కాగితాలంటే నువ్వేం చేస్తావో తెలియదు, నువ్వు ఈ వయసులో జైలుకు పోవద్దంటే మేము చెప్పినట్టు చెయ్యి, నీ తానున్న బంగారం షేర్లు అమ్ముకొచ్చి ఆ పైసలన్నీ మేము చెప్పిన అకౌంట్లో జమ చేయమన్నారట. బెదిరిపోయిన పెద్ద ఆయన గజగజ వణుక్కుంటా వాళ్ళు చెప్పినట్టే చేసి ఇక వాళ్ళు చెప్పిన అకౌంట్లో పైసలన్నీ జమ చేసిండు. ఆఖరికి ఇల్లు కూడా అమ్మి ఆ పైసలు మాకు ఇవ్వాలని బెదిరిస్తే ఇది నేను అమ్మను, నేను పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేస్తానంటే పోలీసు వాళ్ళకి చెప్తే మేము మీ ఇంటికి వచ్చి అరెస్ట్ చేస్తాం, కొట్టుకుంటా తీసుకుపోతామని ఇంకా బెదిరించిరట.
నా దగ్గర ఉన్న షేర్లన్నీ అమ్మి ఆ డబ్బులన్నీ కట్టమన్నారు. అవన్నీ 3 ఇన్స్టాల్మెంట్స్లో కట్టాను. తర్వాత ఇక నా దగ్గర షేర్స్ మొత్తం అయిపోయాయి. ఇక నా క్యాష్ కూడా ఏమి లేదు, మొత్తం ఇంక్లూడింగ్ ఫిక్స్డ్ డిపాజిట్స్ కూడా తీసి కట్టేసేసాను. తర్వాత ఒక డబ్బులు 48 గంటల్లో కానీ 72 గంటల్లో కానీ వాపసు వస్తాయన్నారు, కానీ ఏమి రాలేదు.
ఆఖరికి పాపం వాళ్ళ ఇంటి ఆమెను కూడా ఎటు కదలనీయలేదట, ఒంటికి రెంటికి కూడా పోనీయలేదట. పాలు కూరగాయలు తెచ్చుకుంటామన్నా కూడా వాళ్ళ చేతులతోటి వాళ్ళ ఇంటికే తాళం పెట్టించిరట. ఇక అంతగానో మోసపోయినాక కూడా పెద్ద ఆయనకు ఏడకింత అనుమానం రాలే. ఇల్లు అమ్మాలే అనే వరకు అది అమ్ముడు ఇష్టం లేక నన్ను కొంతమంది ఇట్లా కాల్చుక తిని పైసలు పట్టిస్తున్నారని పోలీసు వాళ్ళు పోయి గప్పుడు ఫిర్యాదు ఇచ్చిండట.
నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నానంటే నన్ను బెదిరించాడు, పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్తావు అది ఇది అని. కానీ నేను కొద్దిగా ధైర్యం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తున్నాను. సైబర్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను.
పోలీస్ స్టేషన్లో పోయినాక పెద్ద ఆయనకు కథ అంతా అర్థమైపోయింది. ఫోన్లు చేసింది నిజంగా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, సిబిఐ వాళ్ళు కాదు, దొంగలని తెలుసుకొని నెత్తికొట్టుకుంటున్నాడు ఇప్పుడు. ఇక ఎన్నేళ్ళ కష్టం చెప్పురి 1,23,00,000 అంటే పోలీసు వాళ్ళకు ఫిర్యాదు చేసేది ఏదో ముందే పోయి చేసుంటే ఎంత మేలైతుండే. నిత్యం ఇటువంటి వార్తలేసి అందరినీ అలర్ట్ చేస్తూనే ఉన్నాం. అటు పోలీసు వాళ్ళు, బ్యాంకు వాళ్ళు కూడా సెల్లులకు మెసేజ్లు పంపుతూనే ఉన్నారు. డిజిటల్ అరెస్ట్ అనే ఫోన్లకు ఎవ్వలన్నా రెస్పాన్స్ కావద్దు అని కొలుపు పెట్టి చెప్తూనే ఉన్నారు. అయినా కూడా కొందరు ఇంకా మోసపోతూనే ఉన్నారు.
నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం 1,23,00,000 రూపాయలు పే చేశాను. తర్వాత 30వ తారీఖు అప్పుడు ఈ ఇల్లు కూడా అమ్మి అది కూడా కట్టమన్నారు. నేను ఇల్లు అమ్మను, కట్టడానికి కుదరదు. అది 1, 2 4 గంటలు టైం ఇచ్చారు, 4 రోజులు టైం ఇచ్చారు. 4 రోజుల్లో ఇల్లు ఎక్కడ ఎవరు అమ్ముతారు, ఎట్లాగా ఉంటున్నారు, అది నేను అమ్మనని చెప్పాను.
ఇప్పుడు చెర్ల నీళ్ళు పోయి చెరువు వెనుక పడ్డాక ఏం చేస్తే ఆ పైసలు మళ్ళీ వాపసు వస్తాయి? తిన్నది కాదా కొన్నది కాదా? ఓ పబ్లిక్ చూస్తున్నారు కదా, దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టు చేసుకోకురి. ఆన్లైన్లో వచ్చే అడ్డమైన లింకులకు, ఫోన్ కాల్స్కు, వాట్సాప్ల లింకులకు అస్సలే రెస్పాండ్ కాకురి. దొంగ చేతికి మీ గుండ్ల అప్పచెప్పకురి. ఏమంటున్నావు?
కొత్త సంవత్సరం అంటే కోళ్ళు కోసుకొని యాటలు కోసుకొని జోర్దార్ దావతులు వేసుకుంటారు, ఎంజాయ్ పండుగ అన్నట్లుంటారు. అందరూ పార్టీ మొదలకి వెళ్ళిపోతారు కదా. కానీ ఈ ఊరోళ్ళు మాత్రం అందరిలాగానే 31st night party చేసుకుర్రు. కాకపోతే జనవరి 1 పొద్దుగాల మాత్రం ఎవ్వరు ఊహించని పని చేసిర్రు.
ఆరోగ్య ముప్పారంగా తీర్చిదిద్దేద్దాం. ఇది మన బాధ్యత కాదు, ఇది మన గర్వం.
కొత్త సంవత్సరం కొత్త రిజల్యూషన్లు తీసుకుంటారు కదా. ఇక గట్లనే ఈ ఊరి సర్పంచి, వార్డు మెంబరు జనాలంతా కలిసి ఊర్లో పాత చెత్తనంతా ఏరేసే కొత్త రిజల్యూషన్ తీసుకున్నారట.
ముప్పారం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ఊరు కోసం ఓ కార్యక్రమం చేద్దాం.
సర్పంచ్, రేణుక, వార్డు మెంబర్లు, జనాలు అందరు కలిసి పొద్దు పొద్దుగాలనే ఊర్లున్న వాడకట్టులన్నీ చీపుర్లు పట్టి ఊడ్చుకొచ్చిర్రు ఇట్లా. ఇక మోరీలన్నీ ఎత్తిపోసిర్రు. సర్పంచి, వార్డు మెంబర్లే కాదు, ఊరి కార్యదర్శి కూడా చీపురు పట్టి కంపలు కొట్టిర్రు, గడ్డి వీకిర్రు, చిత్తడంతా సాఫ్ చేసిర్రు, తొవ్వలు మంచిగా చేసుకున్నారు. ఊరిని పరిశుభ్రంగా మార్చి కొత్త ఏడాదికి welcome చెప్పిర్రు ఇట్లా దుమ్ముల్నే. కొత్త సంవత్సరం welcome అంటే గిట్ల ఉండాలి కదా. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, వాళ్ళే రావాలి వీళ్ళే చేయాలని ఎదురు చూడకుండా గాంధీ తాత చెప్పినట్టు మన పని మనమే చేసుకోవాలని వాళ్ళ ఊరిని వాళ్ళే శుభ్రం చేసుకున్నారు. ఇక వీళ్ళు చేసిన పనిని శభాష్ అనవలసిందే. అయితే ఒకనాడి భాగవతానికి మూతి మీసాలు నున్నగా చేసుకున్నట్టు కాకుండా ఎల్లకాలం ఇదే స్ఫూర్తితోటి ఊరిని శుభ్రంగా పెట్టుకుంటే బాగుంటుంది. All the best and happy new year మీ అందరికీ.
స్వచ్ఛ ముప్పారం, స్వచ్ఛ ముప్పారం, స్వచ్ఛ ముప్పారం.
న్యూ ఇయర్ గిఫ్ట్లు అంటే ఒకప్పుడు అరే సినిమా హీరోల ఫోటోలన్న గ్రీటింగ్ కార్డులు ఇచ్చుకునేది కదా. ఎవరికి ఎవరు ఫేవరెట్ హీరో ఉంటే వాళ్ళకి ఆ హీరోలు లేకపోతే హీరోయిన్ల గ్రీటింగ్ కార్డులు ఇచ్చుకునేది. ఇంకొందరు తిక్కున్న ఫ్రెండ్స్ అయితే వాళ్ళు ఈ మ్యూజిక్ వచ్చే గ్రీటింగ్ కార్డులు, డబుల్ కార్డు గ్రీటింగ్ కార్డులు ఇచ్చుకొని మురిసిపోయేది, స్వీట్లు పంచుకునేది, చాక్లెట్ పంచుకునేది. అబ్బా! కానీ ఇప్పటి జమానాల న్యూ ఇయర్ గ్రీటింగ్లు అంటే ఈ గూగుల్లో కాపీ చేసి వాట్సాప్లో పేస్ట్ చేసే మెసేజ్లు, ఈ చాట్ జీపీటీ ఓపెన్ చేసి ఇమేజ్లతోటే న్యూ ఇయర్ విషెస్ చెప్పుకున్నాడు, ఇక ఇదే ఉన్నది అంతే. అయితే ఇట్లాంటి ట్రెండులో కూడా తిరుపతిలో పూల బొకేల మీద దుక్కున పొల్లు ఒక ట్రెండ్ని ఎట్లా సెట్ చేసిర్రో చూస్తే వా what an idea సర్జీ అని అంటారు మీరే.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటే గిదే మరి. చూడురి హెల్మెట్ల పూల బొకేలను ఎంత ముద్దుగా వేరిసిరో. రంగురంగుల పూలు తీరు తీర్ల పూలతోటి హెల్మెట్లను ఎంత ముద్దుగా సింగారిచ్చిరు. ఇక ఈ పూలతోటి హెల్మెట్లకే కొత్తగా అందం వచ్చినట్టు అయిపోయింది. నెత్తిల పూలు పెట్టుకుంటారు కానీ హెల్మెట్లలో పూలేంది కొత్తగా కనిపిస్తున్నది అనుకుంటారు కదా. అయితే కొత్త ఏడాదిలో అందరూ గ్రీటింగ్స్ చెప్పుకుంటారు, గిఫ్ట్లు ఇచ్చుకుంటారు కదా. అయితే ఆ కాన్సెప్ట్లకి వెళ్ళి పుట్టిందే ఈ ఐడియా. తిరుపతి సిటీలో ఉన్న బ్లూ పెటల్స్ అనే పూల దుకాణ పోలు రవాణా శాఖలు కలిసి కస్టమర్లకు హెల్మెట్లు అమ్మేటందుకు ఈ ఉపాయం చేసిరట. కొత్త ఏడాదికి ఒకరినొకరు గిఫ్ట్లు ఇచ్చుకుంటారు కదా, గట్లనే బండ్లు నడిపే మీ శ్రేయోభిలాషులకు మీ ఇంటోళ్లకు ఇప్పటి సంది హెల్మెట్లు పెట్టుకోరి ప్రాణాలు కాపాడుకోరి అని పూల బొకేలతోటి ఉన్న హెల్మెట్లు గిఫ్టులుగా కొనేరి కొత్త సంవత్సరం నాడు. ఇక వాళ్ళ ప్రాణాలు కాపాడురి అని ప్రచారం చేసుకుంటా బ్యానర్లు కట్టి హెల్మెట్లు అమ్ముతున్నారు.
మామూలుగా మనం కొనుక్కొని ధరించడం వేరు, వేరే వాళ్ళు గిఫ్ట్ ఇస్తే దాన్ని ధరించడం వేరు. సో ఆ విధంగా మేము ఏ విధంగా చేద్దాము, కొద్దిగా పబ్లిక్ యూజ్ సార్ వాళ్ళకంతా కూడా కొద్దిగా సపోర్ట్ ఉంటాము, పోలీస్ అధికారులకి, రవాణా అధికారులకి. ఈ వినూత్న 2026 నూతన సంవత్సరం స్టార్ట్ చేశామండి.
అయితే ఈ పూల బొకేలతోటి హెల్మెట్లు కానొచ్చే వరకు ఈ కాన్సెప్ట్ ఏదో మంచిగున్నదని చాలా మంది కొనుక్కపోతురట.
ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులందరూ కూడా హెల్మెట్ ధరించాలి. ఈ నూతన కాన్సెప్ట్తో అందరూ కూడా మన జనరల్గా ఈ బ్లూ పెటల్కి వచ్చే వినియోగదారులంతా కూడా ఈ కాన్సెప్ట్లోనే హెల్మెట్ కొని వాళ్ళను ప్రేమించిన, వాళ్ళని అభిమానించిన వారికి అందరికీ కూడా బహుమతిగా ఇస్తూ దీన్ని ప్రమోట్ చేయాలని చెప్పేసి దీన్ని మేము మనస్ఫూర్తిగా రవాణా శాఖ వారి తరపున కోరుకుంటున్నాము.
ఇటు రవాణా శాఖలు కూడా నో హెల్మెట్ నో పెట్రోల్ అని బంకుల కాడ బ్యానర్లు కట్టి హెల్మెట్ పెట్టుకోవాలని ప్రచారాలు చేస్తున్నారు. పోలీసు వాళ్ళు చలాన్లు వేస్తారని భయానికి కాదు, ఏమనైతే మీ ప్రాణం పోతే ఇంట్లో లాగమవుతారనే భయానికన్నా హెల్మెట్లు పెట్టుకొని బండ్లు నడుపురి, మీ ప్రాణాలు కాపాడుకోరి అని చెప్తున్నారు.
Especially with women, I see that they don't wear helmets because they're scared of losing their hair and all. అదేం కాదండి, it's always better to lose your hair than your head. So please protect your head, wear helmets and be very very safe, be responsible.
ఇంత చెప్పినా కూడా ఈయనకుంటే వాళ్ళ కర్మ అనుకొని ఇడిచిపెట్టాలి. చలాన్లు కొడితే కట్టుకుంటామంటున్నారు కానీ హెల్మెట్లు పెట్టుకోవడానికి అయితే మాత్రం ముందుకు వస్తలేరు కొంతమంది.
సముద్రాల్లో నీళ్లు నీలి రంగులు ఉంటాయి. ఈ చెర్లల్ల నీళ్లు కొద్దిగా కర్రగా ఉంటాయి, ఇంకొద్దిగా ఎర్రగా ఉంటాయి. నదుల్లో నీళ్లు కూడా గట్లే కొద్దిగా నల్ల రంగులే కనిపిస్తాయి కదా. కానీ ఒకడ మాత్రం నీళ్లు నీలిరంగు కలిపినట్టే. ఏది మనకి బట్టల సబ్బు రంగులు కానొచ్చినాయి. నిజం, ఎవరో ఆర్టిస్ట్ పెయింటింగ్ వేసిపోయినట్టు లోయలు ఉన్న నీళ్ళన్నీ అందంగా కానిస్తున్నాయి. అయితే ఆ అందమైన నీళ్ళ వెనక పొంటి ఒక డార్క్ స్టోరీ కూడా ఉన్నదట. అదేందో ఆడికి పోతేనే తెలుస్తుంది. రండ్రి పోదమయ్య.
ఆహా, నీళ్లు చూడురి ఎంత ముద్దుగా కానొస్తున్నాయో. లోయల్ల వయ్యారంగా వంపులు తిరుక్కుంటా నీలిరంగు నీళ్లు చూస్తుంటే రెండు కళ్ళు చాలతలేవు అనిపిస్తున్నది కదా. ఏడున్నదో లొకేషన్ చెప్తే అర్జెంటుగా పోయి ఆడ బ్రేక్ ఇస్తామని కూడా కొందరు ఆదుర్త పడుతుండొచ్చు.
అయితే ఇదేదో అడవులలో ఉన్న జలపాతమో సరస్సో కాదు, కొమరంభీం జిల్లా తిర్యాని మండలంలో సంవత్సరం క్రితం మూతపడిన డోర్లీ 2 ఓపెన్ కాస్ట్ బొగ్గుబాయి. ఇక గని మూతపడే వరకు అందులో వాన నీళ్లు నిలిచినాయి. పాడుపడ్డ గనిలున్న కెమికల్స్ నీళ్ళలా కలిసే వరకు ఆ నీలి రంగులా కానొస్తున్నాయి ఇట్లా అని అక్కడ ఇంజనీర్లు చెప్పబట్టిరు. ఇక ఈడ నీళ్లు నీలి రంగుల ముద్దుగా కానొస్తున్నాయి కదా అని సోషల్ మీడియాలో రీల్స్ పెట్టి ప్రచారం అయ్యే వరకు ఇక బొచ్చడు మంది బండ్లేసుకొని పోయి పెళ్లి ఫోటోషూట్లు చేసుకుంటున్నారు, ఫోటోలు దిగుతున్నారు, రీల్స్ వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు. అయితే నీళ్లు అందంగా ఎట్లా కానొస్తున్నాయో దాని వెనక పొంటి డేంజర్ కూడా గంతే ఉన్నదని యాదుంచుకోవాలి. ఈ నీళ్లు 70 ఫీట్ల లోతున్నాయట. ఇక ఈత రానోళ్ళు అందులో పడితే అటే అన్నట్టుగా ఆవుసు జాలించుకున్నాడే అవుతుంది మరి పైలం. అందుకే అటుకెళ్ళి ఎవ్వరు పోయి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దని పోలీసు వాళ్ళు కూడా వార్నింగ్ ఇస్తున్నారు. అయినా కూడా మన యూత్ వాళ్ళు ఊకుంటారా? అద్దరా అన్న పని అటుకు చేస్తారా? చాలా మంది పోతున్నారు. మరి సింగరేణోళ్ళు దగ్గరికి పోకుండా చుట్టూ కంచేసి జాగ్రత్త చర్యలు తీసుకుంటే బాగుండు అని కోరుకుంటున్నారు లోకలోళ్ళు కొంతమంది కూడా.
చూసిరుగా ఎట్లున్నాయి ఇలాంటి స్మార్ట్ వార్తలు, జబర్దస్తున్నాయి కదా. రైట్, ఇసుంటి వార్తలతోనే, ఇంతకన్నా మంచి వార్తలతోని మళ్ళీ కలుసుకుందాం మనం. అప్పటిదాకా మీకు తెలుసు కదా ఏం చేయాలనో. చూస్తూనే ఉండండి TV9.